మన పాపాల నుండి ఎలా విముక్తి పొందాలి? ప్రియమైన సహోదరి మరియు సహోదరులారా, మన జీవితంలో మనకు శాంతి కావాలి. కానీ మన హృదయం ఎందుకు ఖాళీగా ఉందని, కొన్ని పాపాలు మన మనసు నుంచి ఎందుకు పోవట్లేదని ఎప్పుడైనా ఆలోచించారా? రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చెప్తుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారు. అంటే అందరూ పాపం చేశారు కాబట్టి దేవుని మహిమను చూడలేకపోతున్నారు, పొందలేకపోతున్నారు. మనమంతా పాపంలో పడ్డవాళ్ళం, కానీ ఇదే మన జీవితం అంతమని కాదు. పాపం అంటే ఏమిటి? పాపం అంటే దేవుని చిత్తానికి విరుద్ధంగా మనం చేసే ప్రతి పని. దొంగతనం, అబద్ధం, అహంకారం, అసూయ, ఇవన్నీ పాపాలే. యోహాను మొదటి పత్రికలో ఈ విధంగా రాయబడి ఉన్నది, మనం పాపం లేని వారమని చెప్పుకున్న ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యం ఉండదు. మనం పాపం చేసి చేయలేదని ఇతరులతో చెప్పినా బొంకినా సరే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. పాపం మనల్ని దేవుడి నుంచి దూరం చేస్తుంది. పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి లేదా పరిష్కారం ఏమిటి? మనం దేవుని దృష్టిలో పవిత్రంగా ఉండాలంటే మన పాపాలు పరిష్కారం కావాలి. ఆ పరిష్కారం దేవుడు మన కోసం సిద్ధం చేశాడు. యోహాను మూడో అధ్యాయం పదహారో వచనం, దేవుడు లోకం ఎంతో ప్రేమించింది కాగా ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసించు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దీని అర్థము, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, అందుకే తన ఏకైక కుమారుడి మన భూమి మీద పంపించాడు. ఆయన మీద విశ్వసించిన ప్రతివాడు నశింపడు, అలాగే నిత్య జీవాన్ని పొందుతాడు. యేసుక్రీస్తు మన పాపాల కోసం సిలువపై తన ప్రాణాలను విడిచారు. ఆయన రక్తమే మన విముక్తికి మార్గం. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం, మన పాపాలను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడగును గనుక ఆయన మన పాపాలను క్షమించి సమస్త దుర్గతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మన పాపాలను అంగీకరిస్తే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడైన వాడు మన పాపాలను శుద్ధి చేస్తాడు. పాపం నుంచి విముక్తి ఎలా పొందాలి? మొదటి పాయింట్, పాపాన్ని అంగీకరించాలి. దేవుని ముందు మన పాపాలను ఒప్పుకొని ప్రభువా మా తప్పులను క్షమించమని అడగాలి. రెండవ పాయింట్, యేసును హృదయంలో ఆహ్వానించాలి. మన హృదయంలో ఆయన నివసించేందుకు మనం అవకాశం ఇవ్వాలి. రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదవ వచనంలో యేసు ప్రభువు నీ నోటితో ఒప్పుకుంటే దేవుడు ఆయన్ని మృతుల నుండి లేపాడని నీ హృదయంతో నమ్మితే నీవు రక్షించబడతావు. అంటే అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి. దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపాడని నీ హృదయమందు విశ్వాసముంచిన ఎడల నీవు రక్షించబడతావు.
మూడవ పాయింట్, ప్రార్థన చేయండి. ప్రభువా యేసయ్య, నేను పాపిని, నన్ను క్షమించు. నీవు నా కోసం చనిపోయావు. నేను నిన్ను నా రక్షకుడిగా ఒప్పుకుంటున్నాను. నా హృదయంలో ప్రవేశించు, నన్ను మార్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ఈరోజు మీరు నిజంగా పూర్ణ హృదయంతో దేవుని స్వీకరించారంటే మీ పాపాలు క్షమించబడినవి. మీరు ఇకపై దేవుని సంతానం. ఈ వీడియో మిమ్మల్ని ఆశీర్వదిస్తే దయచేసి ఇతరులకు షేర్ చేయండి.